యేసయ్యలో ఏం లేదు నాన్న, ఆయనలో పాపం లేదు.
పాపము లేదు.
అందుకని పాపము లేనివాడు మాత్రమే పాపములో ఉన్నవారిని రక్షించగలడు. నీ పాపము పోవాలి అంటే అంగట్లో ఏదన్నా సబ్బు దొరికితే పాపము పోయే సబ్బు, ఆ సబ్బు తెచ్చుకొని పాపాన్ని పోగొట్టుకోనొచ్చు. బట్టలకున్న మురికి పోయే సబ్బులు వచ్చాయి, బట్టలకున్న మురికి పోయే సరుపులు వచ్చాయి, బట్టలకున్న మురికి పోయే లిక్విడ్లు వచ్చాయి. కానీ పాపాన్ని పోగొట్టేవి ఏవి కూడా ఈ లోకంలో తయారు చేయలేరు. ఎందుకంటే పాపము ఒక వ్యక్తిని పట్టుకుంటే అది ఏం చేస్తుందంటే నరకానికి తీసుకొని వెళ్ళిపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి నా దేవుని ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చాడు ఈ భూమి మీద కంటే ఆయన పాపములో ఉన్న వారిని విడిపించడానికి ఆయన వచ్చాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ ఉన్నామే మనందరమే మంచోళ్ళం కాదు, మంచోళ్ళమేనా?
మంచోళ్ళం కాదు.
నేనేమన్నా ఒకప్పుడు మంచోడినా? నా నోట ఎప్పుడు భయంకరమైన చెడ్డ మాటలు వచ్చాయి, బూతులు మాట్లాడేవాడిని. మా నాన్న అనేవాడు, ఏరా తల్లితో మాట్లాడే మాటలనేవి, తండ్రితో మాట్లాడే మాటలనేవి, అన్నదమ్ముడితో మాట్లాడే మాటలనేవి. కొంతమంది ఆడపిల్లలను కూడా మాట్లాడతారు తల్లిదండ్రులు భయంకరమైన చెడ్డ మాటలు. బైబిల్ అంటుంది, బూతులైనను సరసములైనను అల్లరితో కూడినవైనను మీ నోట రానివ్వకూడదు అన్నాడు దేవుడు. దేవుడికి స్తోత్రం. ఒకప్పుడు అల్లరి ఉండేది మా జీవితాల్లో, పాపం ఉండేది మా జీవితాల్లో, చెడ్డ మాటలు బూతు మాటలు ఉండేవి మా నోట్లో. ఎప్పుడైతే వీటి చేత నశించిపోయానో అలాంటి నా జీవితంలో రెండు వేల ఐదో సంవత్సరం ఆగస్టు పదిహేను నాడు నా జీవితంలో దేవుడు అడుగుపెట్టాడు. ఆ రోజు నుంచి దేవుడి సన్నిధిలో ఆ పాపాలను విడిచిపెట్టి ఇప్పటికీ వాటి జోలికి నేను వెళ్ళలేదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకో తెలుసా? యేసు ప్రభువును ఒక్కసారి ఆయన నా జీవితంలోకి అడుగు పెట్టిన తర్వాత వాటి జోలికి వెళ్ళాల్సినంత అవసరం నాకు రాలేదు. ఎందుకంటే నశించిన దానిని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడున్న ఈ రాహేలమ్మ ఒకరోజు సాక్ష్యం చెప్పింది, అయ్యా మా వాళ్ళందరూ కూడా గుర్రాలు డ్యాన్స్ చేస్తారు, ఆడవాళ్ళం మేమేమన్నా డ్యాన్సులు వేస్తాము, మేమేం చేస్తామంటే మమ్మల్ని తీసుకెళ్ తీసుకెళ్లే వాళ్ళు బాగా మందు దాపిస్తారు మాకు. ఏం చేస్తారట?
ముందు
బాగా మందు ఇస్తారు మాకు. నేను ఆడ మనిషినైనా సీసాలు సీసాలు మందు తాగేసేదాన్ని, ఇష్టానుసారంగా ఎగిరేవాడిని ఎగిరేదాన్ని. నన్ను చూసి అందరూ చూస్తూ ఉండేవాళ్ళు. అది నాకు గిలిగా అప్పుడు అనిపించలేదయ్యా. వాళ్ళు నన్ను చూసి కేరింతలు కొడుతూ, విజల్లు కొడుతూ, పిగిలీలు కొడుతూ ఉంటే నేను ఎగురుతూ ఉండేదాన్ని. ఒకానొక రోజు నాకు అనిపించింది, ఈ తాగుడు, ఈ ఎగురుళ్ళు ఇయేనా నా జీవితం? ఇదేనా నా జీవితం?
ఇదే నా జీవితానికి అర్థం అనుకుంటా ఉంటే ఎవరో వాళ్ళ ఇంట్లో ఉన్న వాక్యాన్ని తీసుకుని వచ్చి దెబ్బలో పారేస్తున్నారంట. వాక్యం, అంత వాక్యం అది చూసిందంట ఆమె. చూసి ఆమె కొంచెం చదువు ఆమెకి, అది చదువుకుందంట ఆమె. చదువుకొని ఆ వాక్యం తనతో మాట్లాడిందట. మాట్లాడిన తర్వాత ఇక నేను తాగను, దేవుడికి స్తోత్రం, ఇక నేను నేను ఎగరను, ఇక జనాల్లోకి వెళ్ళి ఎగరను, నాట్యం చేయను నేను అని తీర్మానం చేసుకుందట. ఒకరోజు వాళ్ళ ఊరైన గండగోరంకి ఇలాగే తీసుకెళ్ళింది. మా ఊర్లో కూడా సువార్త పెడదామన్నారు రండి అని. ఆడికి వెళితే అందరూ అంటున్నారట, రా ఏలమ్మా, అసలు ఏం పేరమ్మా నీ పేరు?
పెంచులమ్మ.
పెంచినమ్మా, ఏంది ఇలా మారిపోయావు నువ్వు? ఒకప్పుడు సీసాలు సీసాలు మగవాళ్ళ కంటే ఎక్కువ తాగేదానివే, ఇష్ట ప్రకారంగా ఎగిరేదానివే, ఏంది ఇలాగున్నావు? నేను యేసయ్యని నమ్ముకున్నానమ్మా, యేసు ప్రభు వాక్యం నాతో మాట్లాడింది. ఇలాగ తాగడం, అసహ్యంగా ఎగరడం, నన్ను చూసి కుర్రోళ్ళందరూ కూడా ఓరెత్తి విజల్లు కొట్టడం, అది ఎంత పాపం చేశానో, ఎంత శాపగ్రస్తమైన జీవితంలో నేను ఉన్నానో ఇప్పుడు నేను తెలుసుకున్నాను. నేను ఇప్పుడు అవి చేయడం లేదమ్మా, మీరు కూడా అవి చేయబాకండి అని ఆ గుర్రాలు ఎగిరే వాళ్ళతో చెప్తుంది ఆమె. దేవుడికి స్తోత్రం. ఏం చేశాడు? పాడైపోయిన తన జీవితాన్ని దేవుడు, ఒకప్పుడు పాపగ్రస్తమైన జీవితంలో భ్రష్టత్వంలో ఉన్న తన జీవితాన్ని దేవుడు ఏం చేశాడు?
బాగా చేసి
బాగు చేశాడు. నా తమ్ముడు చెల్లి, ఈ రాత్రి నువ్వు కూడా ఏ బంధకాల్లో ఉన్నావో, ఏ శాపగ్రస్తమైన జీవితంలో ఉన్నావో, ఏ తాగుడనే బంధకాల్లో పట్టబడి ఉన్నావో నీ జీవితం, కుటుంబాన్ని పట్టించుకోక, భార్యను పట్టించుకోక, బిడ్డలను పట్టించుకోక నీ జీవితం శాపగ్రస్తంగా మారిపోయిందేమో. ఒకప్పుడు నేను కూడా అలాగే ఉన్నాను, ఆమె అలాగే ఉండింది. ఇప్పుడు సాక్ష్యం చెప్పినటువంటి తల్లి, ఆ చెల్లి, ఆ అమ్మాయి చెప్తుంది, ఒకప్పుడు నా తండ్రి చనిపోయాడు, పాపంలో పడిపోయి తాగుళ్ళో పడి చచ్చిపోయాడు నాయన. ఒకప్పుడు ఇలాగ సువార్త ప్రకటించేవాడు, ఎవరో చిన్నగా అలవాటు చేశారు తాగుదూరా అని. ఆ త్రాగుడు కాస్త వ్యసనం అయిపోయింది, వ్యసనం కాస్త పిచ్చి అయిపోయి చివరికి త్రాగుడుతోనే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు. ఐదుగురు ఆడపిల్లలు, ఒక మగపిల్లోడు, ఒక భార్య, ఇంతటి కుటుంబాన్ని నష్టం చేసుకొని చచ్చిపోయాడు. దేవుడికి స్తోత్రం. ఇప్పుడు అమ్మాయి అంటుంది, ఈరోజు మేము నాన్న లేకుండా పోయామంటే దానికి కారణం ఎవరు? త్రాగుడు. ఏంటి? త్రాగుడు. కాబట్టి ఇలాంటి త్రాగుడు అనే బంధకాల్లో ఉన్నటువంటి ఎవరు నువ్వైనా, నువ్వెవరివైనా సరే, ఈ రాత్రి నా సహోదరుడా సహోదరి, నా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపము లేనివాడు. నీ జీవితం మార్చుకోవాలంటే యేసయ్యా నేను నేను ఇష్టపడుతున్నాను, నా బ్రతుకు మార్చయ్యా అంటే నీ జీవితాన్ని మార్చడానికి సమర్థుడు, శక్తివంతుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లోనే ఒక ఆమె పాపంతో పట్టబడింది, వ్యభిచారం చేస్తా ఉంది. చెప్పండి, ఏం చేస్తుంది? వ్యభిచారం చేస్తా ఉంది. ఆ దినాల్లో మోషే ధర్మశాస్త్రం రాశాడు, ప్రాత పాత నిబంధన. మోషే ధర్మశాస్త్రం రాస్తే మోషే ధర్మశాస్త్రంలో ఏమని రాస్తుందంటే, ఎవరైనా వ్యభిచారం చేస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతే, ఆమెను కనుక ఎవరైనా పట్టుకుంటే రాళ్లతో కొట్టి చంపొచ్చు అని రాస్తుంది దాంట్లో. దేవునికి స్తోత్రం. అది యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సంచరిస్తూ నశించిపోతున్న వారిని వెతికి రక్షిస్తున్నటువంటి సమయం అది. ఆయన ఆరోహణమై కాకముందు సజీవుడిగా ఈ భూమి మీద సంచరిస్తూ ఉన్నప్పుడు, శరీరధారిగా ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటన అది. యేసుక్రీస్తు ప్రభువారు ఒకవైపు సువార్త ప్రకటిస్తున్నాడు, ఒకవైపు ప్రజలేమో పాపములో ఉన్నారు. ఒక ఆమె, మరి ఆమె ఎందుకు వ్యభిచారం చేస్తుందో, మరి భర్త లేడో చనిపోయాడో మనకు తెలియదు, లేదా భర్త ఉన్నా విడిచిపెట్టేసాడో మనకు తెలియదు, మరి ఆమెను ఎవరు పనిలోకి తీసుకోలేదో మనకు తెలియదు. తనను తాను పోషించుకోవడం కోసం వ్యభిచారపు వృత్తిని తీసుకుంది ఆమె. ఏ వృత్తిని తీసుకుంది?
వ్యభిచారం.
వ్యభిచారపు వృత్తిని తీసుకుంది. అనేక మంది పురుషులతోటే వ్యభిచారం చేస్తా ఉంది, దానితోటి డబ్బు సంపాదించుకుంటా ఉంది. ఆమె వ్యభిచారం చేస్తుండగా ఆ ప్రాంతంలో కొంతమంది మత బోధకులు, ఎవరు?
మత బోధకులు.
మత బోధకులైన శాస్త్రులు, పరిశీలన అనబడినటువంటి వారు ఏం చేశారంటే, ఆమెకు వాళ్ళకి ఎవరో చెప్పారు, అయ్యా పలానామె వ్యభిచారం చేస్తున్నా మేము పట్టుకున్నామని, లాక్కురా నా మనిషిని అన్నారు. ఎవరో చెప్పారు బోధకుడికి, ఆ బోధకులకి చెప్పారు. వాళ్ళు ఏం చేశారంటే ఆమెను ఈడ్చుకొని రండి అని చెప్పారు. ఆమెను ఈడ్చుకొని వచ్చి వాళ్ళు వాళ్ళ ముందర నిలబెడితే వాళ్ళు చెప్పిన మాట అంటే తెలుసా? కొట్టండి ఈ మనిషిని రాళ్ళు తీసుకొని అన్నారు. ఏం చేశారు?
కొట్టండి.
కొట్టేసి విపరీతం కొట్టారు. తల మీద తగిలాయి, ఒంటి మీద తగిలాయి, తగల కూడనటువంటి అవయవాల మీద తగిలాయి, రహస్య స్థలాల్లో తగిలాయి, గాయపరచబడింది. ఇంకా ఆమె దెబ్బలకు తట్టుకోలేక అక్కడి నుంచి పారిపోయి పరిగెత్తుతూ ఉంటే ఇలాగే యేసుక్రీస్తు ప్రభువు ఒక దగ్గర నిలబడి వాక్యం బోధిస్తా ఉన్నాడు. దేవుడికి స్తోత్రం. వాక్యం బోధిస్తూ ఉంటే పరిగెత్తుకుంటా వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారి వెనకాల నిలబడిపోయింది వచ్చి. స్తోత్రం. నిలబడిపోతే ఇప్పుడు వీళ్ళందరూ రాళ్ళు ఎగరేస్తా పట్టుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? రాళ్ళు ఎగరేస్తా పట్టుకుంటున్నారు. ఏం బోధకుడా, ఆ అమ్మాయిని వెనకాల దాక్కుంది వచ్చి ఆ అమ్మాయిని మర్యాదగా వదిలిపెట్టు అన్నారు. ఆయన ఏం మాట్లాడలేదట. యేసు ప్రభు ఏం మాట్లాడలేదు వాళ్ళతోటి.
ఏం
ఎందుకు వదిలిపెట్టాలి, ఏం తప్పు చేసింది, ఎందుకు మీరు ఈ అమ్మాయిని కొడుతున్నారని ఏం ఒక్క మాట కూడా మాట్లాడలా. యేసు ప్రభు మౌనంగా ఉన్నా ఆయన మౌనములో ఒక అర్థం ఉంటది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఓ చాలా మంది గుంపులు కూడా వచ్చేసారు ఆ అమ్మాయిని కొడతానికి. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
అంతే కదా, ఎవరినైనా ఒక కుటుంబాన్ని నాశనం చేయడానికి, ఒక కొంప కోల్చడానికి బా ఏం కట్టు కట్టుకొని వస్తారో, ఏం గుంపులు గుంపులుగా వస్తారు? ఒక మనిషిని బాగు చేయడానికి రమ్మనండి, ఒక పడిపోయినోడిని లేవదీయడానికి రమ్మనండి, ఒక ఇంటిని కడతానికి రమ్మనండి, ఎవరు రారు. ఒక కుటుంబాన్ని నాశనం చేస్తే, ఒక కుటుంబాన్ని అల్లకల్లోలం చేయాలంటే, ఒకటి మీద బురద చల్లడానికి ఎంతమంది పరిగిస్తారో? దేవుడికి స్తోత్రం. కానీ యేసు ప్రభు మాత్రం మౌనంగా ఉన్నాడు. అందరూ రాళ్ళు రువ్వుతున్నారు. మత పెద్దలు మాత్రం బోధకులు ముందుకొచ్చి, ఏం బోధకుడా, ఆ అమ్మాయిని ఏంది నీ వెనకాల దాంకోనుంది, వదిలిపెట్టి అమ్మాయిని మేము చంపాలన్నాడు. ఏం మాట్లాడలే యేసు ప్రభు. ఏంట్రా ఆయన ఏం మాట్లాడలేదని వాళ్లే మాట్లాడడం ప్రారంభించారు. ధర్మశాస్త్రం ఏమని చెప్తుంది? ఏ వ్యక్తి అయినా వ్యభిచారంలో దొరికితే రాళ్లతో కొట్టి చంపమని మోషే ధర్మశాస్త్రంలో రాయలేదా అని ప్రశ్న వేశారు. వాళ్ళు అనింది నిజమే, దాంట్లో రాసున్న మాట నిజమే. వ్యభిచారం చేస్తూ దొరికిపోతే వాళ్ళని రాళ్ళతో కొట్టి చంపమని దాంట్లో రాయబడి ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడో తెలుసా? నువ్వు వ్యభిచారంలో ఉన్నావా? నువ్వు దొంగవా? నువ్వు పాపివా? నీవు హంతకుడువా? నీకు తెలుసో తెలియకో ఈ లోకానుసారమైనటువంటి పాపములో పడిపోయావా? నీకు ఒక అవకాశం ఇస్తాడు ఆయన. దేవుడికి స్తోత్రం. ఏం చేస్తాడు ఆయన? నీకు ఒక అవకాశం ఇస్తాడు. ఉరి శిక్ష పడిన ఒక ఖైదీకి కూడా ఉరేసే ముందు నీ చివరి కోరిక ఏంటని అడుగుతారు కదా, అడుగుతారు అడగరమ్మా? దేవుడికి స్తోత్రం. నీ చివరి కోరిక ఏంటని అడుగుతారు. నాకు ఫలానిది ఇష్టమండి, లేదా ఫలాని మంచి బట్టలు వేసుకోవడం అంటే ఇష్టమండి, లేకపోతే నాకు సముద్రంలో మునగడం అంటే ఇష్టము, లేకపోతే మా అమ్మను చూడాలి, లేకపోతే నా భార్యను చూడాలి, చివరి కోరిక అడుగుతారు. చంపేసే ముందైనా చివరి కోరిక అడుగుతారు ఉరి శిక్ష పడిన ఖైదీని. కానీ ఈ శాస్త్రులు పరిసయ్యులు మత పెద్దలు ఏం చేశారు తెలుసా? పాపములో దొరికాడు, చంపేయండి రా పిల్లని అంటున్నారు అంతే, అమ్మాయిని చంపేయండి అంటున్నారు. అవకాశం ఇవ్వడం లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు తెలుసా? నీకు ఒక అవకాశం ఇవ్వడానికి వచ్చాడు. దేవుడికి స్తోత్రం. నీకు నాకు ఒక అవకాశం దొరికింది కాబట్టి ఈరోజు బతికి బట్టకట్టి తిరుగుతున్నాం మనం. అవునా కాదా? మనమేమైనా మంచోళ్ళమా? ఏ మన కళ్ళు మంచిగా చూసాయా? మన నోరు మంచి మాటలే మాట్లాడిందా? మన కాళ్ళు మంచి స్థలాలకి నడిచాయా? మన చేతులతో ఏం చెడ్డ పనులు చేయలేదా? చేశాము ఒకప్పుడు. కానీ ఈరోజు పరిశుద్ధంగా పరిశుద్ధుల గుంపులో చేర్చబడ్డామంటే కారణం ఏంటో తెలుసా? ఆనాడు పాపములో ఉన్న నీకు నాకు దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు కనుకనే మన పాపాలు విడిచిపెట్టి ఈరోజు పరిశుద్ధతలో మనం బ్రతికున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా దేవుని ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర నుంచి బలవంతంగా అమ్మాయిని ఈడ్చుకొని ఇచ్చి ఆ వీధిలో నిలబెట్టి రాళ్ళు ఎగరేస్తున్నారు కొడతానికి. ఏం బోధకుడా, నోట్లోంచి ఒక మాట కూడా రావట్లేదు నీకు, చెప్పు, ఏదో చెప్పు, నువ్వు ధర్మశాస్త్రం లేని మాటలు చెప్తావా అని అంటూ ఉంటే ఆయన నేల మీదకి ఇలాగ వంగి ఏదో రాస్తున్నాడట. ఆయన ఏం రాస్తున్నాడట? ఏదో రాస్తూ ఉన్నాడట.
ఏదో రాస్తూ ఉంటే, అరే ఈ విధంగా మనం గొంతు చించుకొని అరుస్తున్నాం, ఈ అమ్మాయిని బాప్ మనకి వ్యభిచారం చేస్తూ దొరికిన ఈ అమ్మాయిని రాళ్లతో కొట్టమని ధర్మశాస్త్రం చెప్తుంది. ఈ బోధకుడేమో సువార్త ప్రకటించడానికి, పాపలు రక్షించడానికి వచ్చాడు. ఈయన ధర్మశాస్త్రానికి ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడతాడా? అసలు ఇంత మాట్లాడుతుంటే వంగేందో రాసుకుంటున్నాడు ఏందని చెప్పి ఒకడు చూస్తానికి వచ్చాడట. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఏం రాస్తున్నాడట? ఏమో ఏం రాస్తున్నాడు తల్లి? ఏం రాస్తున్నాడు?
ఏమో రాయి.
ఏమో ఏం రాస్తున్నాడు ఎవరికి తెలియదు. ఆయన ఏమో రాస్తున్నాడు, ఆయన ఆడ ఏమి రాయలేదు. కానీ అక్కడికి వచ్చిన వాడు చూశాడు, ఆడ ఏమి రాశాడు వాడికి అర్థం కాలేదు. ఏమి రాశాడు ఆయన ఎవరి ముఖం సై చూశాడు?
యేసయ్య మొహం.
కీర్తనల గ్రంథంలో రాయబడింది, నీ ముఖ దర్శనములో మా రహస్య పాపములు కనపడుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపరుద్దాం. కొట్టు గట్టిగా హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. ఇక్కడ ఆయన ఏమో రాస్తున్నాడు, రాయి పట్టుకొని కొడతానికి వచ్చినాడు. అక్కడ చూశాడు, ఏం రాస్తున్నాడు అర్థం కాలేదు. అర్థం కాక ఎవరి ముఖం చూశాడు?
యేసయ్య మొహం.
యేసయ్య ముఖంలో చూశాడు. యేసయ్య ముఖంలో ఎవరు పాపాలు కనిపిస్తున్నాయి?
ఆయన పాపములు.
రాయి పట్టుకొని కొడతానికి వచ్చాడే, ఆడు ఏమేం పాపిష్టి పనులు చేశాడో, ఏమేమి దుర్మార్గతలు చేశాడో, ఎవరికి అన్యాయం చేశాడో, ఎవరి కొంప కూల్చాడో, ఎవరికి నష్టం చేశాడో, ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని ఎగ్గొట్టాడో, ఎవరికి ఇస్తానని చెప్పి ఇవ్వకుండా చేశాడో, ఎవరికి అబద్ధాలు చెప్పాడో, ఏ కొంపలు కూల్చాడో, అవన్నీ యేసయ్య ముఖంలో ఆడి పాపాలు కనిపిస్తున్నాయి. స్తోత్రం. బాబోయ్, నేను ఈ అమ్మాయిని కొడతానికి వచ్చాను, యేసు ప్రభు ముఖంలో ఏమో ఎవరి పాపాలు కనిపిస్తున్నాయి? నా పాపాలు కనిపిస్తున్నాయి. గబక్కన ఆళ్ళొచ్చి కనుక ఇవన్నీ చదివారంటే ఇప్పుడు ఎవరిని కొడతారు?
ఆదాయం.
ఎవరిని కొడతారు? నన్ను కొడతారు బాబాయ్ అని రాయి అక్కడ పడేసి ఆడు వెళ్ళిపోయాడు. ఏంట్రా ఈడు మాట్లాడకుండా రాయడ పడేసి వెళ్ళిపోయాడని ఇంకొకడు వచ్చాడు. ఆడేదో చూశాడు, ఆడు ఏమో రాస్తున్నాడు, ఆడికి అర్థం కాలేదు. ఆడు కూడా ఏసై ముఖంలోకి చూశాడు. ఏసై ముఖంలో మళ్ళీ ఎవడు పాపాలు కనిపించినాయి? ఈ రాయితో ఆ అమ్మాయిని కొడతానికి వచ్చినాడు, పాపాలు కనిపించాయి. అట్లాగ అందరు రావడం, ఆడ చూడడం, ఆడేం రాశాడో తెలియలేదు, ఆయన ముఖంలో చూడడం, వాళ్ళ పాపాలు కనపడడం. ఇలాగ చూసి మనుషులందరూ వెళ్ళిపోయారు, కానీ రాళ్ళు కుప్పలుగా పడిపోయినాయి అక్కడ. దేవుడికి స్తోత్రం. అంటే సంగతి ఏంటి? పాపం చేసింది ఆ అమ్మాయి అయినా వీళ్ళందరూ కూడా. అంటే ఆమె దొరికింది, వీళ్ళు దొరకలేదు. వీళ్ళు వీళ్ళు దొరకని దొంగలు వీళ్ళు. దేవుడికి స్తోత్రం. అబ్బా, ఎవరికన్నా ఏదన్నా చేశాడంటే చాలు, ఏ ఇంట్లన్నా ఏదన్నా జరిగిందంటే చాలు, ఓ అమ్మా ఇంకా ఇంకా పేపర్లు అవసరం లేదు, ఇంకా టీవీలు అవసరం లేదు, ఇంకా సెల్ ఫోన్లో సోషల్ మీడియా అవసరం లే. కోడి ఎక్కి కూసినట్టుగా కోస్తారు. వాళ్ళ ఇంట్లో ఇది జరిగిందంట, వాళ్ళ ఇంట్లో అది జరిగిందంట, అబ్బా బాగా జరిగింది. ఎందుకంతలా సంబరం నీకు? నీకు ఎందుకంత సంబరం? ఏమి నీ ఇంట్లో జరగలేదనా? నీ ఇంట్లో జరిగిన ఎవరికి తెలియదేనా? దేవుడికి స్తోత్రం. దొరకనప్పుడు అందరు దొరలే.
దొరకనప్పుడు అందరూ దొరలే, దొరికితే నీ దొంగతనం బయటపడిద్ది సుమా, జాగ్రత్త. దేవుడికి స్తోత్రం. అయినా నా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఒక అవకాశం ఈ రాత్రి నీకు ఇస్తున్నాడు, నీ పాపములోంచి నువ్వు బయటపడాలని. Praise the lord. యేసు ప్రభు ఆమె దగ్గరికి వచ్చాడు. అమ్మా ఏమన్నాడు? తిరిగిపోతున్న అమ్మా అంటారు ఎవరన్నా, ఏమే ఏంటి అని అంటారు. కానీ యేసయ్య ఏమన్నాడు తెలుసా? అమ్మా నిన్నెవ్వరు కొట్టలేదా? Nobody can hit me master. ఎవరు నన్ను కొట్టలేదయ్యా, ఎవరు నన్ను కొట్టలేదు, నేను కూడా నిన్ను కొట్టను. దేవుడికి స్తోత్రం. ఏమన్నాడు?
నేను కూడా
అయ్యా నన్ను కొట్టగలిగినంత హక్కు నీకు అక్కడికే ఉంది. ఎందుకంటే నీలేం లేదు, ఆ ఏమి లేదు ఆయనలో,
పాపము పాపము లేదు.
ఆయనలో ఏ పాపము లేదు. కొట్టగలిగిన హక్కు ఆయనకు మాత్రమే ఉంది. కానీ యేసయ్య ఏమన్నాడు తెలుసా? అవకాశం ఇచ్చాడమ్మా, నేను కూడా నిన్ను శిక్షించను, ఇక మీదట నువ్వేం చేయొద్దు, ఇక మీదట నువ్వు పాపము చెయ్యొద్దు.
పాపము
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంతే. కొట్టి కాదండి దే మనుషులు మార్చేది, తిట్టి కాదు మార్చేది, బలవంతం చేసి కాదు మార్చేది, ప్రేమతో మార్చాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యేసయ్య ఎలా మార్చాడు? వాళ్ళు కొడుతున్నారండి, పట్టుకొని రాళ్ళతో కొట్టారు ఆమెని, చంపదామని చూశారు. కానీ యేసయ్య చంపడండి, చంపేవాడు కాదు ఆయన. నీకు ఒక అవకాశం ఇస్తాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నీకు తెలియపరుస్తాడు, నీకు అర్థమయ్యే విధంగా ఆయన చెప్తాడు. మరి పాపములో ఉన్న ఆమెకి అర్థమైంది, ఇంత పాపిష్టి దాన్ని, ఇంత పరిశుద్ధుడైన దేవుడు నన్ను ఇంతగా క్షమించాడే, ఇక మీదట నేనేం చేయకూడదు, తల్లి ఏం చేయకూడదు, ఇక నేను పాపం చేయనని యేసయ్య ఎక్కడికి వెళితే అక్కడికి ఆయన వెంబడించింది.
పాపము చేయకూడదు. పాపము చేయకూడదు.
యేసయ్య సేవ చేయడం ప్రారంభించింది, సువార్తలో సహకరించింది, అనేక మంది రోగిష్టి వారి దగ్గరికి తీసుకెళ్ళింది, యేసయ్య చేత సువార్త ప్రకటింపచేసింది, ప్రార్థన చేయించింది, అనేక మందిని బాగు చేయించింది. ఒకప్పుడు కుటుంబాలు కూల్చిన తను ఈరోజు కుటుంబాలు నిలబెట్టడం ప్రారంభించింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకండి? యేసయ్య ఒక అవకాశం ఇచ్చాడు, అంతేనా? అవకాశం ఇవ్వకుండా చంపేయండి ఆయన ఉంటే ఆయన కూడా ఈరోజు ఆమె గురించి మనం చెప్పుకుంటామా? చెప్పుకోం కదా. ఈరోజు దేవుని వాక్యం వింటున్న నీవు, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడో తెలుసా? నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. మేము కూడా ఒకప్పుడు పాపములో భ్రష్టత్వంలో ఉన్న మమ్మల్ని రక్షించాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న బిడ్డలను అనేక మంది రక్షించాడు. ఈ పాలెములో ఉన్న ప్రతి కుటుంబానికి కూడా, ఈ వీధిలో ఉన్న వారికి మరి ప్రత్యేకంగా దేవుడు మాట్లాడుతున్నాడు. సహోదరుడు సహోదరి, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో నీ పాపాలు విమోచించగలిగినటువంటి శక్తి నా యేసయ్యకు ఉంది. నీ గుండెల్లో ఆయనకు అంత స్థానం ఇస్తే చాలు, నీ కుటుంబాన్ని రక్షిస్తాడు, నీ భర్తకి రక్షణిస్తాడు, నీ పిల్లలకు రక్షణిస్తాడు. అన్నిటి నుంచి విడుదల చేసి నీకు పరలోక రాజ్య వారసురాలుగా, వారసుడుగా నా దేవుడు నిన్ను చేస్తాడు. దేవుడి మాటలు మనం ఎన్నికల్లో దీవించును గాక. తల వంచుదాం, ప్రార్థన చేద్దాం.